ఇవాళ మనము వరల్డ్ కిడ్నీ డే జరుపుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ కూడా మార్చ్ లో రెండో గురువారాన్ని, సెకండ్ థర్స్డేని వరల్డ్ కిడ్నీ డేగా జరుపుకుంటాము. అసలు ఎందుకు జరుపుకోవాలి? అసలు కిడ్నీల గురించి కానీ కిడ్నీ జబ్బుల గురించి కానీ అవగాహన చాలా తక్కువ.
గుంటూరు ప్రజలందరికీ ఒక అవగాహన క్రియేట్ చేయడం కోసం, కిడ్నీ సమస్యల గురించి తెలియపరచడం కోసం, వారు దాని గురించి కాస్త శ్రద్ధ చూపించడం కోసం ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఒక 6 కిలోమీటర్ల స్ట్రెచ్ ఉన్న ఒక ర్యాలీని సోదరులందరూ కలిసి వాళ్ళ మా తరపున ప్రయాణించి అందరికీ ఒక అవగాహనని క్రియేట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారో మా సీఈఓ గారు చెప్తారు. దాని ప్రకారం ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ ఇబ్బంది కలిగించకుండా, పరీక్షలు ఉన్నాయి వాళ్ళని ఇబ్బంది కలిగించకుండా ఒక ర్యాలీని క్రియేట్ చేసి ప్రజలందరికీ ఒక అవగాహన క్రియేట్ చేస్తారని కోరుకుంటున్నాను. అవసరమయ్యి ఇన్పేషెంట్గా జాయిన్ అయినప్పుడు కానివ్వండి, వాళ్ళకి అందులో 25 నుంచి 30% రాయితీని ఇవ్వడం జరుగుతుంది. కన్సల్టేషన్లో 50% రాయితీని ఇవ్వడం జరుగుతుంది. ఈ సేవలన్నీ వాళ్ళు వినియోగించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సవినయంగా కోరుకుంటున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క సోదరుడికి నమస్కారం చెప్తున్నాను.
ర్యాలీ గురించి చెప్పండి.
గుంటూరు ప్రజలందరికీ నమస్కారం అండి. వికాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఇక్కడ నగరంపాలెం రోడ్లో స్థాపించి పేదలకు, మధ్యతరగతి వారికి, అనేక వర్గాలకి చేరువగా హాస్పిటల్ తీసుకెళ్లాలనే సదుద్దేశంతో మేనేజ్మెంట్ డాక్టర్ రామచంద్రరావు గారు, గల్లా రామచంద్రరావు గారు, సిఎండి గారు, డైరెక్టర్ గారు మాధవి గారు అండ్ టీమ్ ఆఫ్ డాక్టర్స్ వారందరూ కూడా డైరెక్టర్స్గా ఉండి అందరికీ అందుబాటులో వైద్య సేవలు అందించాలని సదుద్దేశంతో ఈరోజు కిడ్నీ అవేర్నెస్ క్రియేట్ చేయాలి గుంటూరు ప్రజలందరికీ కూడా అనే ఉద్దేశంతో ఈ ర్యాలీని స్టార్ట్ చేసామండి. దీనికి సంబంధించి టూ వీలర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారిని, స్టేట్ ప్రెసిడెంట్ దయానంద్ అమ్మ నాకు మంచి మిత్రుడు, ఆయన ద్వారా ఇక్కడ ఉన్న టీం ఆసిఫ్ అలీ గారి టీంని, రామకృష్ణ గారు వీళ్ళందరినీ కూడా అప్రోచ్ అయ్యి దీని గురించి నర్చరింగ్ చేసి మా సోదరులందరికీ ఉపయోగపడే విధంగా ఇలా చేద్దామని చెప్పి ఒక స్కీమ్ని అనౌన్స్ చేయడం జరిగింది. వీళ్ళకి ఒక ప్రివిలేజ్ కార్డ్స్ని ఇస్తున్నాము. ఈ ర్యాలీ అయిపోయిన తర్వాత వీళ్ళకి ప్రివిలేజ్ కార్డ్స్ చేయడం జరుగుతుంది. తర్వాత వీరికి ఉండే దిన వర్క్ స్ట్రెస్, లేకపోతే నెక్స్ట్ పని ఒత్తిడి, దీంతో పాటుగా వాళ్ళ హ్యాబిట్స్, వీటన్నిటి వల్ల కిడ్నీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి ఆ కిడ్నీ సెగ్మెంట్ని తీసుకుని వారికి ఉచితంగా ఈరోజు వారికి వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉచితంగా పరీక్షలు చేస్తూ ఉన్నాము. అయితే ఈ ర్యాలీ ఇక్కడ నుంచి వికాస్ హాస్పిటల్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మూడు బొమ్మల జంక్షన్ నుంచి మస్తాన్ దర్గా దగ్గర నుంచి అట్లా బస్ స్టాండ్ దాకా వెళ్ళి నార్త్ సెంటర్ నుంచి, ఓల్డ్ క్లబ్ రోడ్ నుంచి నార్త్ సెంటర్ దాకా వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ హాస్పిటల్ దాకా వస్తామని చెప్పి, తర్వాత మా సోదరులందరికీ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు వీరందరికీ, కమిటీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి యాక్టివిటీస్లో మీకు మీ వెల్ఫేర్కి మేమందరం ఉంటామని చెప్పి మా డైరెక్టర్ గారు మాట ఇచ్చినట్టు మీ వెల్ఫేర్ని, హెల్త్ నీడ్స్ని చూసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మీడియా మిత్రుల ద్వారా. నా పేరు మూర్తి అండి, CEO Vikas hospital.